ప్రకాశం జిల్లా ఒంగోలులో ఈవీఎంల మాక్ పోలింగ్ నిలిచిపోయింది ఈవీఎంలలో డేటా డిలీట్ చేసి డమ్మీ బ్యాలెట్ పేపర్తో ఈవీఎంల పనితీరు పరీక్షించి చూపెడతామని అధికారులు ఈవీఎం తయారీ సంస్థ డెల్ ఇంజనీర్లు చెప్పడంతో మాక్ పోలింగ్ వల్ల తమకు ప్రజలకు ఉన్న అనుమానాలు నివృత్తి కావని వైసీపీ భావించింది సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వీవీ ప్యాట్ల స్లిప్పులు ఈవీఎంలలో నమోదైన ఓట్లను లెక్కించాలని హైకోర్టులో పిటిషన్ వేశారు బాలినేని శ్రీనివాసరెడ్డి వీవీప్యాట్ల స్లిప్పులు ఈవీఎంలలో పోలైన ఓట్లు సరిచూడాలని వైసీపీ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి ఈసీకి జూన్ పదిన ఫిర్యాదు చేశారు అందుకు పన్నెండున పోలింగ్ బూత్లలో మాక్ పోలింగ్ కు అనుమతిని ఇచ్చింది ఈసీ మాక్ పోలింగ్ తో ఉపయోగం లేదని వెరిఫికేషన్ ప్రక్రియను వైసీపీ అభ్యర్థి నియమించిన ప్రతినిధులు బాయ్కాట్ చేశారు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం రీకౌంటింగ్ జరపాలని కు ఓ లేఖ ఇచ్చి బయటకు వచ్చేశారు తాము రీవెరిఫికేషన్ కోరలేదని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం పోలింగ్ రోజు జరిగిన ఓట్లతో రీకౌంటింగ్ జరపాలని కోరారు కలెక్టర్ అంగీకరించకపోవడంతో రీవెరిఫికేషన్ ప్రక్రియ నిలిచిపోయిందని వైసీపీ అభ్యర్థి ప్రతినిధి లోకేశ్వర్రెడ్డి తెలిపారు మరోవైపు ఈవీఎంల వెరిఫికేషన్ పై బాలినేని వేసిన రిట్ పిటిషన్ పై ఏపీ హైకోర్టు విచారణను ఈ రోజుకు వాయిదా వేసింది ట్యాంపరింగ్ జరిగింది అని మన శ్రీనివాస్ రెడ్డి గారు పెట్టారు వాటి రూల్స్ ప్రకారం ఈ రోజు ఉదయం పది గంటలకి రాజకీయ పార్టీ ప్రతినిధుల సమక్షంలో ఈవీఎం గూడెం ఓపెన్ చేయడం జరిగింది వారి యొక్క ప్రతినిధులు ఈవీఎం గూడెం ఓపెన్ చేసినాక మేము అడిగిన ప్రొసీజర్ ఇది కాదు అని కలెక్టర్తో చెప్పిన తర్వాత కలెక్టర్ గారు ఎస్ఓపీ ప్రకారం ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఇండియా ఇచ్చిన రూల్స్ ప్రకారం మేము డేటా అరేజ్ చేసి కొత్తగా డమ్మీ సింబల్స్ ఏదైతే ట్వంటీ సిక్స్ మెంబర్స్ క్యాండిడేట్స్ ఉన్నారో ఒంగోలు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ డమ్మీ సింబల్స్ లోడ్ చేసిన తర్వాత వాటిని మీరు ఏదైనా డౌట్ ఉంటే చెక్ చేస్తామని చెప్పారు వారికి బాలనే శ్రీనివాసరెడ్డి గారి యొక్క ప్రతినిధి ఒప్పుకోలేదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం మేము చేస్తాం కలెక్టర్ గారు చెప్పడం వీళ్ళు మేము అడిగింది అందులో మేము హైకోర్టులో తేల్చుకుంటామని చెప్పి వీళ్ళు ఈ ఏదైతే ప్రాసెస్ ఈరోజు జరగాల్సింది ఉందో దాని నుంచి క్విట్ అవుతున్నట్టు ఒక లెటరు మేడం గారికి ఇవ్వడం జరిగింది దీని తర్వాత వాళ్ళు బయటకు వచ్చి ఈవీఎంను మళ్ళీ సీజ్ చేయడం జరిగింది ఈవీఎంలో ఏదన్నా తేడా ఉంటే గతంలో నూట యాభై సీట్లు గెలిచినప్పుడు రానేటువంటి ఈవీఎం ట్యాంపరింగ్ ఈరోజు కూటమి ప్రభుత్వం నూట అరవై సీట్లు గెలుచుకోవడంతో వస్తుందని చెప్పడం చాలా హాస్యాస్పదం ఎంతో సుదీర్ఘ రాజకీయం అనుభవం ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇలా వ్యాఖ్యలు చేయడం సరికాదు ప్రజా వ్యతిరేకత ఏదైతే ఉందో ప్రజల యొక్క ఇచ్చిన తీర్పుని శిరసాలించి ఇక ముందైనా ఇలాంటి మాటలు మాట్లాడదాం